బుల్లితెరలో కార్తీక దీపం సీరియల్లో హీరోగా నటించి మరింత పాపులర్ అయిన నటుడు నిరుపమ్ పరిటాల మరియు మంజుల గార్ల కొడుకు రిక్కీ ధోతి ఫంక్షన్ హైదరాబాద్లో తమ ఇంట్లో ఎంతో ఘనంగా జరిగింది. ధోతి ఫంక్షన్కి ముందు జరిగే హల్దీ సెలబ్రేషన్స్లో కుటుంబ సభ్యులందరూ కలిసి ఎంతో సరదాగా పాల్గొంటూ కనిపించారు. మా అబ్బాయి రిక్కీ హల్దీ సెలబ్రేషన్స్ అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫ్యామిలీ మెమరీస్ని మనందరితో పంచుకున్నారు మంజుల నిరుపమ్ గారు. ధోతి ఫంక్షన్కి వచ్చిన తను ఇద్దరు సిస్టర్స్తో మంజుల నిరుపమ్ గారు ఎంతో బాండ్ అవుతూ కనిపించారు. తనకి నోట్లో ముద్దలు కలిపి పెడుతున్న తన అక్కగారి వీడియోని మనందరితో పంచుకున్నారు మంజుల గారు. మీరందరూ కూడా చూసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.